రవ్వలో ఎగ్గు వేసి చూడండి, ఇంటిల్లి పాది ఇష్టంగా అయితే తినేస్తారు. చాలా అంటే చాలా బాగుంటాయి, సేమ్ మనం బయట కొన్నట్లే ఉంటాయి. మరి ఈ రెసిపీ ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఒక ఎగ్ అయితే తీసేసుకొని ఎగ్గుని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఈ ఎగ్గుతో ఈ రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక ఎగ్గుని పగలగొట్టి వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు చక్కెర అయితే వేసుకోవాలి. ఇలా ఇందులోకి ఈ చక్కెర వేసేసుకొని మొత్తం కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ చక్కెర ఈ ఎగ్గులో కలిసేలాగా కలిపేసుకోవాలి అండి మొత్తం కూడాను. ఈ చక్కెర మొత్తం కూడా కరిగిపోవాలి. ఇలా బాగా కలిపేసుకోవాలి అండి. చక్కెర మొత్తం కూడా ఇలా కరిగిపోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత ఇందులోకి కప్పు, మనం హాఫ్ కప్పు చక్కెర తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు బొంబాయి రవ్వ, సూజీ రవ్వ అంటారు కదా, ఈ రవ్వను వేసుకోవాలి. ఇలా ఒక కప్పు రవ్వ, అలాగే కొంచెం మిల్క్ పౌడర్ అయితే తీసుకోవాలి. కొంచెం వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మిల్క్ పౌడర్. ఇప్పుడు ఇవి రెండు కూడా వేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకుందాము, ఈ ఎగ్లో మొత్తం కలిసేలాగా. ఇలా బాగా చేత్తో మొత్తం కూడా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా మనకి మొత్తం కూడా చక్కెర ఇదంతా కలిసేలాగా చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసేసుకుంటూ కలిపేసుకోవాలి చూడండి, అంతా కలిసేలాగా. చాలా ఈజీ రెసిపీ, పిల్లలకి ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. అలాగే ఇందులోకి ఒక 2 స్పూన్లంతా మైదా పిండిని కూడా వేసుకోవాలి. ఇలా మైదాని జల్లించి వేసేసుకోవాలి. ఇలా మైదా కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం ఈ విధంగా చేత్తో ప్రెస్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఒక 10 నిమిషాలు మనం రెస్ట్ అయితే ఇవ్వాలి. ఈలోపు మనకి రవ్వ కూడా కొంచెం నానిపోతుంది. ఇలా మొత్తం కూడా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి అండి. ఇలా అంత దగ్గరికి పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఇంకా రెస్ట్ అయితే ఇచ్చేద్దాము. ఈలోపు మనకి రవ్వ అనేది బాగా నానిపోతుంది.
ఇప్పుడు ఒక ప్లేట్ అయితే పెట్టేసుకొని 10 నిమిషాల తర్వాత చూసేద్దాం. ఇక్కడ వచ్చేసి 10 నిమిషాల తర్వాత మనకి రవ్వ అనేది కొంచెం బాగా నానింటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి అనేది తీసుకొని ఇలా ఒక గరిటె అయితే తీసేసుకొని దానికి ఈ విధంగా కొంచెం నూనె అనేది ఈ విధంగా అప్లై చేసేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం అయితే తీసుకుందాం. ఇలా మనం కరెక్ట్ ఇంత తీసుకుంటే మనకి అన్ని సైజులు కూడా కరెక్ట్గా ఉంటాయన్నమాట. ఇలా ఈ విధంగా తీసేసుకొని ఇలా చేత్తో ఈ విధంగా ఫస్ట్ రౌండ్గా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా చేసుకొని ఈ విధంగా కొంచెం ఇలా ప్రెస్ చేసేసుకోవాలి, మరీ ఎక్కువ చేసుకోకుండా ఇలాగా సైడ్లకి ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ రౌండ్గా చేసేసుకొని ఇప్పుడు ఇదే గరిటె తీసుకొని ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా షేప్స్ అనేవి పెట్టేసుకోవాలి అండి. ఇలా మనకి బిస్కెట్ టైప్లో కనిపిస్తుంది అనమాట. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న బిస్కెట్స్ని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. మళ్ళీ ఇలా ఒక గరిటె అనేది తీసేసుకొని ఇలా మనకు అన్ని కరెక్ట్ కూడా సైజ్ అనేటివి కరెక్ట్గా వస్తాయి. ఇలా ఈ విధంగా తీసుకోవాలి. ఇలా ఈ విధంగా చేతితో బాగా గట్టిగా ఒకసారి బాగా ప్రెస్ చేసేసుకొని ఇలా సైడ్లకు అనేది క్రాక్స్ అనేది లేకుండా ఇలా అడ్జస్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా షేప్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇంకా ఒక్కొక్క గరిట పిండి అనేది తీసుకొని ఈ విధంగా అనేసుకొని ఈ విధంగా మనం ఎక్కువ రౌండ్ చేయకుండా ఈ విధంగా ఊరికే జస్ట్ ఇలా ప్రెస్ చేసేసుకొని మనకి సైడ్లకు అనేది ఎక్కువ చీలదనమాట. ఇట్లా గరిటెతో తీసుకుంటే ఇలా ఈ విధంగా చేసేసుకొని ఇలా ఇలా పెట్టేసుకుంటే మనకి బిస్కెట్ అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా ఇంకా ఇదే విధంగా అన్ని బిస్కెట్స్ కూడా చేసేసుకోవాలి. ఇంకా ఇదే విధంగా అన్నీ కూడాను చేసేసుకోవాలండి. ఇలా కొంచెం ఒక గరిటె తీసేసుకొని ఇలా ఈ విధంగా ఇంకా అన్నీ అయిన తర్వాత చూద్దాము. ఇదే విధంగా అన్ని బిస్కెట్స్ అయితే చేసేసుకున్నాను. ఇలా అన్నీ ఒకేసారి చేసి పెట్టేసుకున్నాక ఇక్కడ వచ్చేసి ఇంకా డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే వేసేసుకొని నూనె కొంచెం వేడెక్కిన తర్వాత, మరీ ఎక్కువ వేడి కాకూడదు. ఇలా నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఈ బిస్కెట్స్ని ఇందులో పెట్టేసుకోవాలి. నూనె మరీ వేడి కాకూడదు ఎక్కువ. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఈ బిస్కెట్స్ని పెట్టేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి ఇంక అన్నీ కూడాను పెట్టేసుకోవాలి. మనకి ఎన్నైతే పడతాయో ఇంక అన్నీ ఇదే విధంగా ఇందులో పెట్టేసుకోవాలి. ఇలా ఇంకా మనం అన్నీ కూడా పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ బిస్కెట్స్ని ఫ్రై చేసేసుకోవాలి. హైలో పెడితే లోపల పచ్చిగా ఉండిపోతాయి, సరిగా కుక్ కావు అనమాట. ఇలా ఒక సైడ్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత నిదానంగా ఇలా ఒక్కోటి తిప్పేసుకోవాలి. ఈ విధంగా ఇటు సైడ్ కూడాను అన్నీ కూడాను ఇలా ఒక్కోటి తిప్పేసుకోవాలి. మళ్ళీ అన్నీ ఒకేసారి తిప్పకూడదు.
ఇలా అన్నీ కూడాను ఇంకా ఫ్రై ఇటువైపు కూడా తిప్పేసుకోవాలి. ఇటు సైడ్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మనకు లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి అన్నమాట. ఇలా ఇంకా ఇటు సైడ్ కూడా కాల్ చేసుకున్నాము రెండు వైపులాను. ఇలా బాగా కలర్ వచ్చిన తర్వాత ఇంకా తీసేసుకోవడమే. ఇలా ఎగ్గు రవ్వతో మనకి బిస్కెట్లు అనేది రెడీ అయిపోతాయి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇలా ఇంకా అన్నీ తీసేసుకొని ఇంకా నూనె పోయిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. ఇలా ఇంకా అన్నీ కూడా నూనె పోయే వరకు పెట్టేసుకొని ఇంకా అన్నీ కూడాను ప్లేట్లో పెట్టేసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ ఎగ్గుతో బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక్కసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చాలా త్వరగా అయిపోతాయి, అంతే టేస్టీగా కూడా ఉంటాయి. లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటాయి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే రవ్వ ఎగ్గుతో బిస్కెట్స్ ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.